రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. రుణమాఫీ అనేది ఎంత అవుతుందని చెప్పిండు. ఇవాళ నలభై వేల కోట్ల రుణమాఫీ చేస్తానని చెప్పేసి మీటింగ్ లో చెప్పిండు. కానీ క్యాబినెట్ తీర్మానం చేసిండ్రు, నలభై వేలు కాదు ముప్పై ఒక్క వేలకే లెక్క వచ్చిందని చెప్పి చెప్పిండ్రు. ఆ ముప్పై ఒక్క వేలైనా ఇస్తారని చెప్పేసి అనుకుంటే అసెంబ్లీలో జరుగుతున్నప్పుడు చెప్పింది ఏంటంటే ఇరవై ఆరు వేల కోట్లు మాత్రమే వచ్చిందని చెప్పి చెప్పిండ్రు. ఆ ఇరవై ఆరు వేల కోట్లది కూడా బీఆర్ఓ ఇచ్చే నాటికి పదిహేడు వేల కోట్లు మాత్రమే చెప్పిండ్రు. చివరికి అలా ఏడెనిమిది వేల కోట్లు కూడా ఇయ్యలే, ఏడెనిమిది వేల కోట్లు కూడా ఇయ్యలే. మేము వాడికి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గు లజ్జ ఉన్నట్లయితే, మా యొక్క ప్రజల మీద ప్రేమ ఉన్నట్లయితే నువ్వు చెప్పినట్టు రెండు లక్షల రుణమాఫీ వెంటనే ఇచ్చాయి. రెండు లక్షల రుణమాఫీ చేయకుండానే హరీష్ రావు గారి మీద తిట్టదండకం పెట్టుకున్నాడు. హరీష్ రావు గారు చేస్తేనే ఆ మాత్రం కూడా వచ్చిందని చెప్పేసి అందరూ కూడా రైతాంగం గుర్తుపెట్టుకోవాలి. హరీష్ రావు గారు రోజు అసెంబ్లీలో కానీ బయట కానీ మాట చెప్పినావు ఇస్తావా లేదా అని చెప్పేసి మాట్లాడితేనే ఆ పదిహేడు వేలకు బీఆర్ఓ ఇచ్చిండ్రు, ఏడెనిమిది వేలు మాత్రమే ఇచ్చిండ్రు. గ్రామంలో ముప్ప ముప్పై నలభై శాతం కూడా రాలే. నేను రైతు బంధు సమితి అధ్యక్షుడు ఉన్న విషయం మీకు తెలుసు. kcr గారు నేను రైతు బంధు సమితి అధ్యక్షుడు ఉన్నప్పుడే ప్రతిరోజు లెక్కలు అడిగేవారు, ఎంతమందికి రైతు బంధు ముడుతున్నది, ఎంతమందికి ఇంక ఇవ్వాల్సిందని చెప్పి. పదకొండు సార్లు ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా పదకొండు సార్లు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ప్రపంచంలోనే అంత పెద్ద డీబీటీ రైతు బంధు చేసిన చరిత్ర kcr గారిది. ఇవాళ గత పంట పోయింది, ఈ పంటలో నాలుగు నెలలు అయిపోయింది. ఇలా మొత్తం కూడా మళ్ళా కొత్త పంట వేయడానికి అని చెప్పేసి కోతలు మొత్తం వచ్చినాయి. ఒక్క పైసా కూడా రైతు బంధు రాలే, రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, రుణమాఫీ అరకొరగా ఇచ్చిండ్రు. వీళ్ళ మీద మనం ఖచ్చితంగా కొట్లాడుతూనే వస్తుంది తప్ప మిగతా వాడితే రాదు. విషయాలని అన్ని చెప్తారు. దయచేసి వరంగల్ జిల్లా ఉన్న రైతాంగం మొత్తం కూడా వాళ్ళు ఇన్ని రోజుల బట్టి కష్టాలు పడ్డారు. ఇక్కడికి దేవాదుల నీళ్లు తెచ్చింది కూడా kcr గారే. ఇదే కాళేశ్వరం ద్వారా నీళ్లు తీసుకుని రావడం జరిగింది. పంట బ్రహ్మాండంగా పండించడం జరిగింది. పండిన ప్రతి గింజను కూడా కొనడం జరిగింది. ఇంత బ్రహ్మాండంగా జరిగిన kcr గారి ప్రభుత్వంలో ఇంకా ఏమన్నా వస్తుందని చెప్పి మన రైతాంగం ఆశపడ్డాం. పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామంటే వాడు ఇస్తాడేమో అని అనుకున్నాం. రుణమాఫీ లక్ష కాదు రెండు లక్షలు అంటే మనం ఆశపడ్డాం. రైతు బీమా ఐదు లక్షలు కాదు ఇంకేమో ఇస్తాడనుకుంటే ఆశపడ్డాం. మన ఆశలన్నీ కూడా అడియాసలైనాయి. ఇవాళ వాడు ఇచ్చేటోడు కాదు, ఏమన్నా ఇస్తే మళ్ళీ kcr గారి ప్రభుత్వం ఇస్తుంది తప్ప ఇక్కడున్న ఈ దగులు బాజీ కాంగ్రెస్ నాయకులు కానీ ముఖ్యమంత్రి కానీ ఇయ్యరు.